Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఈరోజు వల్కూర్ గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా తలారి రామచంద్ర గారి గిత్తలు. ఫ్రెండ్స్, ఈరోజు గిత్తల షెడ్ దగ్గరకు వచ్చాము. ఈరోజు మనం ఆయన దగ్గర నాలుగు పళ్ళ సైజు గిత్తలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక గిత్తలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం మనం. ఇది నాలుగు పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా నాలుగు పళ్ళలో ఉంది. ఫ్రెండ్స్, ఈ యొక్క రైతును కూడా పరిచయం చేద్దాం మనం. నమస్తే అన్న, రైతన్న.
నమస్తే.
ఎన్ని రోజుల నుంచి అయినా మన దగ్గర ఇవి ఎద్దులు?
3 ఏళ్ళు 4 ఏళ్ళు అయింది.
ఈ ఎద్దు తెచ్చుకోండి మన దగ్గర.
ఈ ఎద్దు తెచ్చుకుని సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది. ఇవి ఎన్ని నాలుగు పళ్ళలో ఉంది అది?
సంవత్సరం అయింది. 4 బల్ల 2 నెలలు అయింది వచ్చి.
నాలుగు పళ్ళకి వచ్చి 2 నెలలు అయింది. ఓకే, ఎక్కడ తెచ్చిండ్రు ఇది?
మా ఊర్లో ఇది కొత్తూరు అయితే మా ఊర్లో తెచ్చిండ్రి, నేను తీసుకుంటే.
మీ అంటే వేరే వాళ్ళు తెచ్చినారు మీ ఊరికి, మీ ఊర్లో కొన్నారు మీరు.
తెచ్చిండ్రి, నేను కొనుక్కున్నా.
ఓకే ఓకే. ఇది ఎంత సైజు ఉంది ఇది?
59 ఉంది.
59 సైజు ఉందా?
59 సైజు.
Okay okay. ఇది ఎక్కడ పట్టుకొచ్చినారు?
ఇది దొడ్డిపాడు.
దొడ్డిపాడు.
దొడ్డిపాడులో తెచ్చింది ఇది.
ఎన్ని రోజులు తెచ్చేది?
ఇది తెచ్చి నెల రోజులు దాటింది, నెలన్నర అయింటుంది.
నెలన్నర.
నెలన్నర అయింటుంది.
ఓకే. ఇది నాలుగు పళ్ళు ఉందా?
4 పళ్ళకు ఒక పళ్ళు రాలిపోయింది ఇది.
ఒక్క పళ్ళు రాలిపోయింది. ఇది ఎంత ఉంటుంది హైటు?
ఇది 60 అయింది.
60 సైజు ఉంది అది.
60 సైజు ఉంది.
ఓకే ఓకే. పళ్ళకి వచ్చి 2 నెలలు.
2 నెలలు అయింది. 2 నెలలు అయింది.
రెండు పళ్ళు సమానం ఉన్నాయా?
సమానంగా ఉన్నాయి, వచ్చి బాగా నీట్గా తక్కువనే ఉన్నాయి ఇంకా.
ఫ్రెండ్స్, ఈ యొక్క గిత్త నడక చూద్దాం మీరు ఎలా ఉందో. తలారి రామచంద్ర అయ్య గారి గిత్తలు ఫ్రెండ్స్ ఇవి. ఈ యొక్క గిత్తల నడక చూద్దాం.
రాదు. ఇవాళ తిప్పుకొచ్చినాం కదా, బాగా అంత దూరం పెట్టింది.
ఓ
ఎన్ని రోజులు రాదు.
అంటే ఇప్పుడే ఈత కొట్టుకొచ్చానంటావు అందుకనే.
ఈత అందరికీ ఇలా పోయి ఈత కట్టుకున్నాను. అట్లా రాదు నాకు. శక్తి అనమాట ఇంకో
ఉన్నవరకైనా గట్టిగా నడుస్తూ ఉంటావు.
విడిచిపెట్టాం, ఏదైనా సాధిస్తాం.
అటు దూకుతున్నాను.
ఇది ఎంత పట్టుకొచ్చిండ్రు ఇది?
ఇది 80,000.
80,000. అంటే వ్యవసాయం అక్కడ
వ్యవసాయం కానీ ఏం లేకుండా చిత్తం ఉండే మన దగ్గర మేలు ఇప్పుడు.
కొద్ది మేలైంది అంటావు. ఇప్పుడు ఏం సలపాగా అంతా ఎముకలు మోసింది.
సలపా.
ఓకే
పళ్ళు ఉంది కదా మేతది అని పేస కొద్దీ ఒక ప్రేమ కొద్ది తెచ్చుకొని మేపుకుంటున్నా.
Okay okay.
ఎద్దు గట్టికి వస్తుంది.
ఈ ఎద్దులు ఎన్ని సంవత్సరాల నుంచి పోషిస్తున్నావునా? ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎన్ని సంవత్సరాలు?
స్టార్ట్ చేసినది అంటే 5 ఏళ్ళ నుంచి.
5 ఏళ్ళు.
5 ఏ మామూలు వ్యవసాయం చేసుకొని బతుకుతుంటిమి.
ఇంతకుముందు ఏమైనా చేస్తుండే వ్యవసాయం?
ఏదో వ్యాపారం చేసుకుంటా ఎద్దుల వ్యాపారం చేసుకొని ఏదో గడమెద్దులు చేసుకొని పొలం చేసుకొని బతుకుతుంటే ఏదో ప్రేమ ఎద్దుల మీద ప్రేమ పోతే తెచ్చుకుంటే తెచ్చుకొని మేపుకొని దాన్ని కవర్ చేసుకుని వచ్చిన ఏదో మనం పెట్టిన దానికి దేవుడు అయితే అడిగినైతే ప్లేసులు అయితే ఏదో ప్లేస్ వస్తుంది అన్నమాట.
ఎద్దులు వ్యాపారం చేస్తున్నాయేమో, గెడెం ఎద్దులు.
ఓ పార రాకుండా ఓ పార వస్తుంది పక్క
ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక చోట
గ్యారెంటీ వస్తుంది ప్లేస్. ఓ తన తప్పైనా తనకు గ్యారెంటీ వస్తుంది ఏదో ప్లేసు.
అంటే ఏ సైజు నుంచి ఏ సైజు మీరు మేపినారు మీరు?
కేటగిరీ కాడ నుంచి పొల పండ్ల కాడికి
6 పళ్ళు, 4 పళ్ళు కేటగిరీ.
6 బళ్ళు 4 బళ్ళు కేటగిరీ. కేటగిరీ నిరుడే పెట్టినది. అంతవరకు ఎప్పుడు 6 బళ్ళే, 6 బళ్ళు 4 బళ్ళు,
6 పళ్ళు, 4 పళ్ళు, 5 ఎక్కువ 6 పళ్ళే.
ఎక్కువ 6 బళ్ళే. ఇంకా ఎక్కువ 6 బళ్ళే మనకి ఇష్టం.
ఓకే.
బాగా తోలినాము యాడికి ఇప్పుడు
ఎవరికైనా మన దగ్గర నుంచి ఎక్కువ రేటు పోయింది ఎవరి దగ్గర పోయినా ఎద్దులు?
సుబ్రహ్మణ్యం వాళ్ళకు ఒక పారం ఇంటి 2,50,000కి, 2,70,000కి బీరం సుబ్రహ్మణ్యం వాళ్ళకి ఓ బారం మీటింగ్.
సుబ్రహ్మణ్యంకి, బీరం సుబ్రహ్మణ్య రెడ్డికి.
ఓ బార్ ఫస్ట్లో మీటింగ్ కానీ అది ఇంకా అక్కడ జంచేడు వెంకటేష్ కానీ అక్కడ ఓ బారం మీటింగ్. అది కూడా ప్లేసులు బాగానే తోలే.
ఓకే.
అక్కడ వెనక కూడా ఫస్ట్ తోలే. మన అక్కడ ఫస్ట్ సెకండ్ తోలిండే, అక్కడ వెనక ఫస్ట్ తోలే.
అక్కడ పోయినా ఫస్ట్ మీ దగ్గర సెకండ్ థర్డ్ కొట్టింది.
ఇంకా థర్డ్ కొట్టింది, సెకండ్ కొట్టింది, థర్డ్ కొట్టింది, ఫస్ట్ కొట్టింది.
అక్కడ పోయినా ఫస్ట్ కొట్టింది. ఇంకా ఎవరికైనా అమ్మినారా?
ఇంకా ఎవరికేమో అమ్మలేదు.
ఇప్పుడు ఈ గిత్తలు తెచ్చుకున్నారు.
ఇంకా ఇవి తెచ్చుకోండి ఇప్పుడు మళ్ళీ
ఓకే. ఇప్పుడు ఏమైనా 4 బళ్ళు ఎనిమిదికి వచ్చే మార్గం ఏమైనా ఉందా?
ఉంది ఏం దానికి కమెంట్ సరైనది దొరికితే మా దాన్ని వేసుకొస్తాం అనుకోండి. దీన్ని అయితే వద్దు, బలం లేదు కదా ఇప్పుడు వచ్చి నెలన్నర అయింది ఇంటికి ఉరుకులాడాలని. ఓకే అయితే
ఈ శివరాత్రి పందాలకు వస్తారు దీన్ని తీసుకొని.
శివరాత్రి పందాలకు దీన్ని దింపుతా.
ఓకే ఓకే, సరే సరే. ఈ ఎద్దులకు తోలేది పగ్గాలు నువ్వేనా?
అవు మన
సైడ్కి మీ అంటే మీ పిల్లలేనా?
సైడ్కి మా తమ్ముడు ఉన్నాడు, ఓ పిల్లోడు కాకుల పిల్లోడు ఉన్నాడు, రంగడు, ఓ సందీప్ రెడ్డి, ఇద్దరం కలిసి తోలుకుంటాం.
మీరే మీ ఇంట్లో వరకే, బయట వాళ్ళు ఇద్దరు వస్తారు.
మా ఇంట్లో వరకు ఇద్దరు వస్తారు.
ఓకే ఓకే, అంతా మీరే.
మాత్రం
రా రా రా.
ఏమనదు లేదు కదా, పిల్లలు వచ్చినా కూడా ఏమనదు.
ఎవరినేమనవు. అది కూడా అంతే.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే.